Hi ma'am, ఏం పేరు?
hi. లిఖిత. ఊర్మిళ.
అశోక్.
చైతన్య.
అరవింద్. రేవంత్.
ఓకే, ఏం లేదు, మేము ఒక Challaga Undu Mawa అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. ఒక 5 ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాం అనమాట. అందులో మీరు ఒక 3 రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, లేకపోతే చిన్న ఫన్నీ టాస్క్. ఓకేనా? ఓకే, ఫస్ట్ క్వశ్చన్, సీనియర్కి జూనియర్కి మధ్య తేడా ఏంటి?
Age grade.
అంటే వాళ్ళు సీనియర్ కదా.
వాడు 1 ఇయర్ ముందు చదివాడు, ఈడు ఒక 1 ఇయర్ వెనక్కి చదివాడు.
సీనియర్ కదా, వాళ్ళకి ప్రియారిటీ ఎక్కువ ఉంటుంది.
సీనియర్ ఒక క్లాస్ పైన ఉంటాడు, జూనియర్ ఒక క్లాస్ కింద ఉంటాడు.
అన్నీ తెలుసు కదా. ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోతుంది కాలేజ్ అనేది.
ఆహా, కాదు, అంత లాజికల్గా జస్ట్ ఫనీగా ఆలోచిస్తే సరిపోతుంది.
ఓకే, అంటే సీనియర్ కి జూనియర్ కి తేడా ఏంటి?
తేడా ఏంటి?
వాళ్ళు వెళ్ళిపోతారు కదా నెక్స్ట్.
అంత కాదు అంటే క్లూ అని చెప్పమంటారా? క్లూ అంటే ఇది భారీగా ఆలోచించాల్సిన అవసరం లేదు, క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది.
క్లాస్ తేడా.
మధ్య తేడా.
Difference bro.
ఆహా, కాదు, చెప్పరా? సీనియర్ కి జూనియర్ కి మధ్య తేడా. సీనియర్ సికి నియర్ గా ఉంటాడు, జూనియర్ జూకి నియర్ గా ఉంటాడు. ఓకే ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి కొంచెం కష్టం కాబట్టి కొంచెం చిన్న క్వశ్చన్ అడుగుదాం. ఓకేనా? అందరికి తెలిసిన క్వశ్చన్. రాయి నీళ్ళల్లో వేస్తే ఎందుకు మునిగిపోతుంది?
అది బరువు ఉండదు,
ప్రెజర్ తో వెయిట్
ఆహా కాదు,
అట్లా వేసాం కాబట్టి పడిపోయింది.
ఆహా కాదు,
వేసిన కాబట్టి మునిగిపోతుంది.
బరువే బరువే.
ఆ? అది కాదు. నాలుగు చెప్పండి.
Kinetic energy.
You స్టూడెంటా?
Civil
civil formula వేస్తాడు కాసేపు ఇక్కడ. క్లూ అని చెప్పమంటారా? ఇది అంత నా భారీగా ఆలోచించిన విషయం. ఇప్పుడు మీరున్నారు, నువ్వు దూకావు లోపలికి, నువ్వు మునగట్లే, ఎందుకు?
నేను గాలి తీసుకుంటున్నా కాబట్టి.
ఇప్పుడు సరే, కానీ ఇంకా ఆన్సర్ ఇంకా దగ్గరికి వచ్చి చెప్తున్నా నేనే. ఇప్పుడు చాలా మంది మునిగిపోతారు, చాలా మంది మునిగిపోరు, ఎందుకు?
కాదు, స్విమ్మింగ్ వచ్చు కాబట్టి దానికి స్విమ్మింగ్ రాదు బ్రో.
Right answer. Okay, swimming వచ్చి స్విమ్మింగ్ రాదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, ఎంతమంది కూర్చున్నా విరగని మంచం, అది ఏమిటి?
డబుల్ కార్డ్ మంచిది.
ఫ్లోర్, స్టెప్స్, బెడ్.
నేల నేల ఎర్త్, భూమి,
కాదు,
క్లూ.
ప్రతి ఇంట్లో ఉంటుంది.
చైరు, టేబుల్,
బాత్రూమ్ బేసిన్, మంచం.
నాపరాలు,
No no no.
మంచంలో ఉంది.
ఇంకో క్లూ,
ఇంకో క్లూ అంటే అది ఇంటి లోపల కాదు, ఇంటి బయట ఉంటుంది. అది ఇంటి బయట ఉంటుంది, అందరు దాన్ని వాడతారు, కూర్చుంటారు, దొర్లుతారు దాని మీద.
అయ్యో, దొర్లుతారంట.
అదే సిమెంట్ తో చేసాయి, కానీ సిమెంట్ రాళ్ళు వాటితో చేసి కూర్చోడానికి.
Concrete, slab slab.
అరుగు.
Right answer. Okay okay,
అరుగే బ్రో, అదే కదా అన్న చెప్పింది.
అడుగు వచ్చేసి ఈ షేప్ లో
అది నువ్వు ఎట్ట కూర్చున్నా తిరగదు అది.
ఇరగదు. అది ఆన్సర్.
ఈ షేప్ లో
అందుకే ఆయన నువ్వు చెప్పు, నీకు నెక్స్ట్.
నేను చెప్పా.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ సరికి, చేతికి దొరకదు ముక్కుకు దొరుకుతుంది, అది ఏమిటి?
సూది.
ముక్కు పుడక. చేతికి దొరకదు. అదే చేతికి దొరుకుతుంది కదా, దొరకదు.
కానీ ముక్కు దొరుకుతుంది.
వాసన.
సూది.
కాదు.
వాసన.
Smell.
Smell.
Yeah, right answer. చాలా సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగి ఊర్లోకి వచ్చి ఉరుముతుంది, అది ఏమిటి?
చాక్లెట్.
అంటే
ఉప్పు. చేప.
కప్పలు. ఫిష్.
బోట్లు, తాబేలు, పడవలు, రొయ్యలు.
చేప.
చేప.
కాదు.
సముద్రంలో ఉండే చెప్పండి, ఓ నాలుగు చెప్పండి సముద్రంలో ఉండే ఏంటో.
అవి ఏం మేమేమన్నా ఇలా ఏమనుకుంటే
సరే ఇంకా రెండు చెప్పు, సముద్రంలో ఏమేమి ఉంటాయి మెయిన్ గా? సరే అవి క్లూ ఏమని చెప్పమంటారా? ఆ సముద్రంలో ఎక్కువ రోజులు ఉండే వాటిలో అది.
నీళ్లు.
అక్టోబర్. ఇసుక.
సరే ఇంకా దగ్గర క్లూ ఏమని చెప్పమంటారా? అది చెప్పమంటారు ఎందుకులే అండి. ఓకే ఆన్సరే చెప్పేస్తున్నా మీకోసం. సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగి ఊర్లోకి వచ్చి ఉరుముతుంది.
శంఖం. శంఖం.
Yeah, right answer.
అదేనా?
Okay okay bro, మీ యొక్క విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. ఒక ఫోటో ఇద్దామా? అరే ఒక ఫోటో.